అందరికీ నమస్కారం. ఈరోజు మంచాల్ జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నల్ మండల్ కోనంపేట గ్రామానికి సంబంధించినటువంటి ఒక యువకుడు మరణించడం జరిగింది. ఆ మరణానికి కారణం ఏంది అంటే ఒక రోడ్డు. దశాబ్దాల కాలం నుండి కోనంపేట ప్రజలు కొట్లాడుతున్నది కేవలం ఆ రోడ్డు వ్యవస్థ కోసమే. గతంలో కూడా తీన్మార్ మల్లన్న టీం నుంచి, క్యూ న్యూస్ శనార్తి తెలంగాణ నుంచి కోనంపేట గ్రామంలో ఉన్నటువంటి వ్యవస్థను మేము చిత్రీకరించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి మాట్లాడడం జరిగింది. తాగడానికి నీళ్లు లేని పరిస్థితులు కూడా నెలకొన్న సందర్భాలు అక్కడ ఉన్నాయి. అయితే వారు ఏదో తాగడానికి నీళ్లు కావాలని చెప్పేసి అడగట్లేదు. కేవలం గత ఎన్నికల్లో జరిగినటువంటి పోటీలో, హోరాహోరగా జరిగిన పోటీలో నాయకులు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒకటి రెండు కాదు, చాలా ఇచ్చారు. కానీ ప్రధానంగా కోనంపేట గ్రామానికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చాలని కోనంపేట ప్రజలు కోరుతున్నారు. ఆ వాగ్దానం ఏంటంటే, ఎన్నికల్లో విజయం సాధించిన మూడు నెలల్లో కోనంపేట గ్రామానికి రోడ్డు వేయిస్తానని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది ప్రస్తుత గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు. అయితే ఎన్నికల్లో గెలిచారు. దాదాపు ఇప్పటికీ ఎనిమిది నెలలు గడుస్తుంది. ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ప్రజలను పట్టించుకోవడం లేదు. కనీసం క్యాంప్ ఆఫీస్లో కూడా లేరు. అది ఓపెన్ చేసి కూడా చాలా నెలలు అవుతుంది అని చెప్పేసి కూడా అక్కడ ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయం పైన మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అంటే, చాలా సిగ్గుచేటైన విషయం. ఒక్క ఇంత అంటే ఫైవ్ జీ టెక్నాలజీ నడుస్తున్నటువంటి ఈ వ్యవస్థలో రోడ్డు సరిగా లేక, అంబులెన్స్ సమయానికి రాక ఆ వ్యక్తిని కచ్చరం బండి మీద తీసుకొచ్చి అంబులెన్స్ ఆగిన చోటుకి తీసుకొచ్చి, అంబులెన్స్ ఆగిన చోటు కూడా చీమరాగలపల్లి అని చెప్పి ప్రాంతం అని చెప్పేసి నెన్నెల మండలికి ఉండి కోనంపేట గ్రామానికి మధ్యలో కొంత మేర అంటే రెండు మూడు కిలోమీటర్ల మేర కోనంపేట వస్తుంది అనంగా ఉంటుంది. సో అక్కడ ఆ రోడ్డు అంబులెన్స్ దాటే పరిస్థితి లేదు కాబట్టి డ్రైవర్ అక్కడే ఆపాడు. సో ఎడ్ల బండిలో వచ్చినటువంటి ఆ అనారోగ్యానికి గురైనటువంటి ఆ వ్యక్తిని, ఆ యువకుణ్ణి తీసుకొని రాగా పరీక్షించినటువంటి ఆ సిబ్బంది తను మరణించాడని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. అంటే ఒక రోడ్డు వ్యవస్థ సరిగా లేక, అంబులెన్స్ సమయానికి రాక, కనీసం వారైనా ఆసుపత్రికి సమయానికి తీసుకెళ్దామన్న ఆ రోడ్డు పరిస్థితి సరిగా లేక, అంటే ఒక రోడ్డు చేయబట్టి ఒక యువకుని ప్రాణం బలిగోరింది. ఇది మనం చెప్పుకోవడానికి సిగ్గుపడాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు అంటే ఫైవ్ జీ టెక్నాలజీ నడుస్తున్న ఈ సందర్భంలో, ఈ కాలంలో ఒక రోడ్డు సరిగా లేదు అని చెప్పేసి ఆ రోడ్డు వేసేందుకు వాగ్దానాలు ఇచ్చినటువంటి నాయకులు పత్తా జాడ లేకుండా పోయినప్పటికీ కూడా ఏదో పోనీలే అని చెప్పేసి ఇవాళ కాకపోతే రేపు రోడ్డు వస్తుంది, వేస్తారు, ఇచ్చిన మాట నెరవేరుస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఆవేశానికి గురవుతున్నారు. ఎందుకు అంటే ఒక నిండు ప్రాణం బలైంది. అదే రోడ్డు సరిగా ఉంటే, ఆ అంబులెన్స్ సమయానికి అక్కడికి చేరుకుంటే, ప్రథమ చికిత్స ద్వారా అంబులెన్స్లో ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడ సరైన మెరుగైన వైద్యం అందిస్తే ఆ యువకుడు బ్రతికేవాడు. వాళ్ళ తల్లిదండ్రులు కలలు కన్నటువంటి ఆ కుమారుని ద్వారా కన్నటువంటి కలలను నిజం చేసుకునేవారు. కానీ ఈరోజు కడుపు కోత మిగిలించడం జరిగింది. ఎవరి ద్వారా, ఎవరి వల్ల? ఇది మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం ఓట్లు దండుకునే ప్రయత్నంలో భాగంగానే అడ్డగోలు వాగ్దానాలు చేస్తున్నారు నాయకులు. మరి చేసిన వాగ్దానాలను అమలు పరుస్తున్నారా? లేదు. కేవలం స్వార్థ రాజకీయాలతోటే ఈరోజు వ్యవస్థ నడుస్తుంది అని మనం స్పష్టంగా చెప్పచ్చు. గతంలో కూడా ఎన్నో వాగ్దానాలు చేశారు దుర్గం చిన్నయ్య గారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ దాదాపు రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. మరి ఈరోజు ఓటమి పాలు ఎందుకయ్యాడు?
ఇచ్చిన మాటలు కేవలం స్వార్థ రాజకీయాలు, చెంచాగిరి వ్యవస్థను ఆయన స్థాపించాడు కాబట్టి ఈరోజు ఇంట్లో కూర్చున్నాడు. మరి అదే పరిస్థితి రేపు రానుంది అని చెప్పేయడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మనం చెప్పుకోవచ్చు. దయచేసి Teenmar Mallanna seven two double zero team Mancherial జిల్లా అధ్యక్షునిగా ఒకటే చిన్న విన్నపం చేస్తున్నా. మీరు ఏదైతే నాయకులు ఉన్నారో మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఒకటే విన్నపం, విజ్ఞప్తి, ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చే ప్రయత్నం చేయండి దయచేసి. కనీసం కనీసం ప్రజలకు మెరుగైన సేవ అంటే వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ, లేకపోతే భూముల జాగాలు కానీ, లేకపోతే ఆస్తిపాస్తులు కానీ వాళ్ళు అడగట్లేదు. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో ఊరి కోసం, ప్రజల కోసం చేస్తా అన్నటువంటి వాగ్దానాలను హండ్రెడ్ పర్సెంట్ మీరు నెరవేర్తా నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దయచేసి మిత్రులారా, సంయమనం పాటించండి. కొంచెం ఓపికతోటి వాగ్దానాలు ఇచ్చినటువంటి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాల్లో ఏ వాగ్దానాలతో వారు ఇచ్చారో అవన్నీ నెరవేర్చే విధంగా మనం కొట్లాడదాం, చేద్దాం. తీన్మార్ మల్లన్న టీం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మృతి చెందినటువంటి పదిహేడు సంవత్సరాల యువకుడు జశ్వంత్ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. దయచేసి ఇప్పటికైనా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారి గౌరవనీయులు కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు గడ్డం వినోద్ గారు స్పందించి ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించి మీరిచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడంలో విఫలమయ్యారు కాబట్టి ప్రత్యేకంగా గడ్డం వినోద్ గారు కూడా తన సొంతంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వారికి ఆర్థికంగా భరోసా కల్పించి అండగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న టీం నుండి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవేళ ఆ కుటుంబాన్ని ఆదుకోకపోతే Teenmar Mallanna seven two double zero team Mancherial జిల్లా తరపున రోడ్డు వేస్తారా, రాజీనామా చేస్తారా అనే కార్యక్రమాన్ని మేము చేపట్టబోతా ఉన్నాం. దయచేసి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో మీ ప్రతిభ కనబరచండి, అధిష్టానాన్ని ఒప్పించుకోండి, ఫారెస్ట్ని ఒప్పించుకోండి, కోనంపేటకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకోండి, వారి కలను సాకారం చేసే విధంగా మీరు ప్రయత్నం చేయండి. లేదు అంటే మాత్రం తీన్మార్ మల్లన్న టీం తరపున టీం సభ్యులందరం కలిసి మూకుమ్మడిగా రోడ్డు వేస్తారా, రాజీనామా చేస్తారా అనే కార్యక్రమాన్ని మాత్రం వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తాం. రోడ్డు వేసేదాకా, ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేంత వరకు కూడా మీ ఎంబడి పడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వీలైనంత త్వరగా ఆ కుటుంబాన్ని శాసనసభ్యులు కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ కలిసి వారికి సానుభూతి తెలిపి భరోసా కల్పించాలని చెప్పేసి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేస్తున్నా. Thank you.